ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము గతంలో మనకు తిరుపతి రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కౌంటర్ను గతంలో క్లోజ్ చేశారు. తిరిగి ఆ శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను, ఆఫ్లైన్ కోటాను మరలా ఓపెన్ చేశారు. దానికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన సమాచారము, అలాగే జూన్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు దానికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో రష్ ఎలా ఉంది దానికి సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న మనకు 12వ తేదీ మంగళవారం స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 60,110 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 21,445 మంది. స్వామివారి హుండీ ఆదాయం 4,43,00,000 రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. టికెట్ లేని వారికి సంబంధించి సర్వదర్శనానికి 5 కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. వారికి సంబంధించి 8 గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. సర్వదర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు దర్శన సమయం 3 నుంచి 4 గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయింది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి 2 నుంచి 3 గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. ప్రస్తుతం తిరుమలలో అయితే రష్ చాలా వరకు తగ్గినటువంటి పరిస్థితి ఉంది. మరలా వారాంతంలో పెరిగే అవకాశం అయితే ఉంది, కానీ ప్రస్తుతం అయితే తిరుమలలో రష్ తక్కువగానే ఉంది. ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి వచ్చి వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులకు కూడా దర్శనం 12 గంటల లోపే దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే తిరుపతిలో మనకు 2 కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలాగే నడకదారి భక్తులకు అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్టు నడక మార్గం, ఈ నడక మార్గాల వారికి కూడా దివ్య దర్శన టోకెన్లు అయితే ప్రస్తుతం ఇస్తున్నారండి. మనకు అలిపిరి నడక మార్గం వారికి సంబంధించి అలిపిరి టోల్ గేట్ దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలాగే శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి శ్రీవారి మెట్టు నడక మార్గం మధ్యలో ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. తెల్లవారుజామున 3 గంటల నుంచి మనకి అలిపిరి నడక మార్గం వారికి భూదేవి కాంప్లెక్స్ లో ఈ దర్శన టోకెన్లు ఇవ్వటం జారీ చేస్తారు. రోజుకు 10,000 దర్శన టికెట్లు ఇస్తున్నారు. ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు శ్రీవారి మెట్టు నడక మార్గం భక్తులకు అందుబాటులో ఉంటుంది. రోజుకు 5,000 దివ్య దర్శన టోకెన్లు శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి ఇస్తున్నారు. మొత్తంగా మనకు దివ్య దర్శన టోకెన్లు అలిపిరి నడక మార్గం వారికి 10,000, శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి 5,000, టోటల్ గా 15,000 దివ్య దర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక రోజుకు సంబంధించి ఈ దర్శన టోకెన్లు మీరు పొందాలి అంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డును క్యారీ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు అయితే పొందవచ్చు. అలాగే సర్వదర్శన టోకెన్లు కూడా మనకు తిరుపతిలో 2 కేంద్రాల్లో ఇస్తున్నారండి. తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండోది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. రోజుకు 20,000కు పైగా సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఈ దర్శన టోకెన్లు కూడా తెల్లవారుజామున 3 గంటల నుంచి దర్శన టోకెన్ల జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించిన కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దర్శన టికెట్లకు సంబంధించి కూడా మీ ఒరిజినల్ ఆధార్ కార్డ్ క్యారీ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు పొందవచ్చు. ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. 12 సంవత్సరాల లోపు పిల్లలను ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. వారిని మీ వెంట ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. ఒకవేళ మీరు వచ్చిన సమయానికే ఈ సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు అయిపోయినా కూడా డైరెక్ట్ గా తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠ 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు ఉంటే దర్శనం మీకు 4 నుంచి 6 గంటల దర్శనం పూర్తయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా మీరు దర్శనానికి వెళ్ళినట్లయితే 8 నుంచి 12 గంటల్లో స్వామివారి దర్శనం అయితే ప్రస్తుతం పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు గతంలో మనకు రేణిగుంటకు సంబంధించినటువంటి తిరుపతి ఎయిర్పోర్ట్ లో ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లకు సంబంధించినటువంటి ఆఫ్లైన్ కౌంటర్ గతంలో మనకు అందుబాటులో ఉండేది. అయితే ఒక 3 నెలల క్రితం దానికి సంబంధించిన కౌంటర్ ఎత్తివేశారు. తిరిగి దాన్ని పునః ప్రారంభించారు. దానికి సంబంధించిన సమాచారము, విమానయాన ప్రయాణికుల సౌకర్యార్థం శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ కౌంటర్ను తిరుపతి విమానాశ్రయంలో ఈ నెల 13వ తేదీ అనగా ఈ రోజు నుంచి పునఃప్రారంభం అవుతోంది. గతంలో వలె శ్రీవాణి టికెట్లు విమాన ప్రయాణికులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. గతంలో కూడా మనకు ఈ రేణిగుంట ఎయిర్పోర్ట్ లో ఈ ఆఫ్లైన్ ఈ డొనేషన్ కౌంటర్ ఏదైతే ఉందో శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శనాలకు సంబంధించి ఆ కౌంటర్ ఉంది. గతంలో దాన్ని ఒక 3-4 నెలల క్రితం ఎత్తివేశారు. తిరిగి దాన్ని పునః ప్రారంభించారు. ఒక మనిషి వచ్చేసి 10,500 రూపాయలు పే చేసినట్లయితే వారికి శ్రీవాణి ట్రస్ట్ నుంచి బ్రేక్ దర్శనం పొందవచ్చు. అలాగే మనకు తిరుమలలో కూడా మనకు ఈ బ్రేక్ దర్శనాల కౌంటర్ ఉందండి శ్రీవాణి ట్రస్ట్ సంబంధించి. దానికి సంబంధించి మనకు గోకులం గెస్ట్ హౌస్ లో ఈ బ్రేక్ దర్శనాల శ్రీవాణి ట్రస్ట్ కౌంటర్ ఉందండి. ఒకవేళ మీరు ఇక్కడ తీసుకోలేకపోయినా కూడా తిరుమలకు వెళ్ళిన తర్వాత గోకులం గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఆఫ్లైన్ లో ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాలు తీసుకోవచ్చు. సగం టికెట్లు మనకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు, సగం టికెట్లు ఇట్లా ఆఫ్లైన్ లో ఒకటి కౌంటర్ వచ్చేసి మనకు తిరుపతి ఎయిర్పోర్ట్ లో ఒకటి ఉంది, ఇంకొకటి మనకు తిరుమలలోనే గోకులం గెస్ట్ హౌస్ లో ఇంకొక కౌంటర్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దర్శనం పొందాలి అంటే మీరు 10,500 రూపాయలు పే చేయవలసి ఉంటుంది. ఒక మనిషి వచ్చేసి మీరు 10,000 రూపాయలు ట్రస్ట్ కు డొనేట్ చేయాలి, 500 రూపాయలు బ్రేక్ దర్శనం ఉంటుంది. మొత్తంగా 10,500 రూపాయలు మీరు పే చేసినట్లయితే మిమ్మల్ని బ్రేక్ దర్శనం ద్వారా స్వామివారి దర్శనానికి స్వామివారికి చాలా దగ్గరగా చూసే అవకాశాన్ని అయితే మీరు పొందవచ్చు. లేకపోతే మనకు జూన్ నెలకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను ఈ నెల 18వ తేదీ నుంచి వరుసగా ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు, అకామిడేషన్ కోటాలను రిలీజ్ చేయబోతున్నారు. ప్రస్తుతం వరకు మే నెల వరకు అనే దర్శన టికెట్ రిలీజ్ చేశారు. జూన్ నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవ బుకింగ్ వచ్చేసి మనకు 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు 2 రోజుల పాటు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. 20వ తేదీ మధ్యాహ్నం దానికి సంబంధించిన రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. 21వ తేదీన కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం లాంటి ఆర్జిత సేవలు 21వ తేదీన రిలీజ్ చేస్తున్నారు. అలాగే మనకు ఆ తర్వాత అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు, ఆ తర్వాత 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు, మరియు ఆ తర్వాత మనకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు, 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు, చివరిలో మనకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇలా 1 by 1 ఒక రోజు నుంచి ఒక రోజు ఇలా 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఈ షెడ్యూల్ ఉంటుందండి. దీనికి సంబంధించి ఏ తేదీకి సంబంధించి ఏ దర్శన టికెట్లు ఆర్జిత సేవలు రిలీజ్ చేయబోతున్నారు అనేది అఫీషియల్ అప్డేట్ అయితే మనకు వచ్చే 1 నుంచి 2 రోజులు అయితే వచ్చే అవకాశం ఉంది. రాగానే వెంటనే తెలియజేస్తాను. ఖచ్చితంగా మనకు 18 నుంచి 25వ తేదీ లోపు ఈ దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలకు సంబంధించిన రిలీజ్ అయితే పూర్తి చేస్తారు. కాబట్టి ఎవరైతే ఈ జూన్ నెలకు సంబంధించి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు, అకామిడేషన్ కోటా కోసం బుక్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈసారి దర్శన టికెట్లతో పాటే అలాగే ఆర్జిత సేవ టికెట్ల బుకింగ్ తో పాటే అకామిడేషన్ కోటాను కూడా దానికి లింక్ అకామిడేషన్ కోటాను కూడా రిలీజ్ చేస్తాము అని ఈవో గారు తెలియజేశారు. కాబట్టి ఈసారి మీరు దర్శన టికెట్ బుక్ చేసుకుంటే దాంతో అడ్వాన్స్ గా అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉండే అవకాశం అయితే ఉందండి. దీనికి సంబంధించి అయితే ఇంకా దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ ఎలా రిలీజ్ చేస్తారు ఏమిటి అనేది అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు ttd నుంచి. రాగానే వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ నెల నుంచి మాత్రం ఎవరైతే దర్శన టికెట్లు ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరుతున్నారో వారికి లింక్ అకామిడేషన్ లింక్ ద్వారా బుక్ చేసుకునే అవకాశాన్ని కూడా అడ్వాన్స్ గా కల్పిస్తున్నారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.